మాదిగ సామాజిక వర్గానికి చెందిన సింగనమల అభ్యర్థి వీరాంజనేయులను చంద్రబాబు కించపరచడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. వీరాంజనేయులు విద్యావంతుడైనప్పటికీ ఆ విషయాన్ని తెలుసుకోకుండా వీరాంజనేయులు వేలుముద్రని, విద్యావంతుడు కాదని, ట్రక్కు డ్రైవర్ అని అవమానకరంగా మాట్లాడిన తీరు అభ్యంతరకరంగా ఉందని తెలియజేస్తున్నాం. మాదిగ సామాజిక వర్గాన్ని కించపరిచిన చంద్రబాబుకు మందకృష్ణ మాదిగ తన మద్దతును ఉపసంహరించుకోవాలని తెలియజేస్తున్నాం. చంద్రబాబు మొదటి నుండి దళితులను, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను కించపరచడం, అవహేళనగా మాట్లాడడం ఆయనకు మొదటి నుండి అలవాటే. గతంలో దళితులు చ దళితులు ఎవరైనా ఎస్సీలుగా ఎవరైనా ఎస్సీలుగా పుట్టాలని కోరుకుంటారంటూ దళితులను అవమానించాడు. అలాగే అనేక సందర్భాల్లో బీసీలను అవమానించాడు. అయితే ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు పెద్దపీట వేస్తూ అనేక స్థలాల్లో క్యాండిడేట్గా నిలబెట్టడం ఆయన గొప్ప మనసుకు నిదర్శనం. అందుకు ఉదాహరణ సింగనమల అభ్యర్థి వీరాంజనేయులు. వీరాంజనేయులు శ్రామిక వర్గానికి చెందినవాడు, ట్రక్కు డ్రైవరు, మాదిగ సామాజిక వర్గానికి చెందినవాడు, పేదవాడు. అలాంటి వ్యక్తిని గుర్తించి అతని నిబద్ధతను, పార్టీ పట్ల ఉన్న అంకిత భావాన్ని, క్రమశిక్షణను గుర్తించి పార్టీ అభ్యర్థిగా ప్రకటించిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. అంత మాత్రమే కాదు, పలు చోట్ల సామాన్యులను, పేదలను, ఆర్థిక స్తోమత లేని వారిని అభ్యర్థులుగా నిలిపిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరే. జగన్మోహన్ రెడ్డి గారు కూడా సభల్లో పదే పదే చెప్తున్నాడు, ఇది పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న యుద్ధం అని. అది వాస్తవమే. చంద్రబాబు పెత్తందారులను నెత్తికెత్తుకుంటే భూస్వాములను, బడాబాబులను, ఎన్ఆర్ఐలను, ఆర్థిక స్తోమత కలిగిన వారికి చంద్రబాబు సీట్లు ఇస్తుంటే జగన్మోహన్ రెడ్డి పేదలను, సామాన్యులను, బీసీలలో కూడా సామాన్యులను, ఆర్థిక స్తోమత లేని వారిని గుర్తించి ఆయా స్థలాల్లో అభ్యర్థులుగా నిలబెట్టడం అభినందనీయం.